నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్, ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే టయోటా ఫార్చునర్ వెహికల్ అయితే చాలా మంచి క్వాలిటీ బండి అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. టయోటా ఫార్చునర్ 2015 మోడల్ అండి, 2015 మోడల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా ఏది కూడా రీప్లేస్ కాలేదు. Left side back door glass అయితే రీప్లేస్ అయిందండి. అది కూడా ఏదైనా రాయి తగిలితే ఉంటుంది, ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. ఢిల్లీలో కామన్, ఏదో ఒక గ్లాస్ బ్రేక్ చేసి దొంగతనం చేయడానికి అయితే ట్రై చేస్తారు. గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి నేను అయితే చెప్తున్నాను. ఇంకా బాడీ పరంగా బానెట్, డిక్కీ, డోర్ గ్లాసులు ఒక గ్లాస్ వదిలేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది. 2015 మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అయితే ఈ బండి ఫస్ట్ ఓనర్ వెహికల్ అయితే ఎవరైతే ఇక్కడ డీలర్ అయితే తీసుకోదలుచుకున్నారో ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి బండి అడిగితే నేను నేమ్ ట్రాన్స్ఫర్ చేయకుండా ఈ బండి అయితే మీకు అయితే ఇవ్వనని చెప్పేసి అని డీలర్తో చెప్పారు. అప్పుడు డీలర్ బండి బాగుందని చెప్పేసి అని వాళ్ళ పేరు మీద మార్చుకొని ఈ బండి అయితే ఇప్పుడైతే సెకండ్ ఓనర్ అండి. ఇది సెకండ్ ఓనర్కి మారి ఒక నెల రోజులు కూడా అవ్వలేదు. సెకండ్ ఓనర్ ఉంది ఇప్పుడైతే బండిది. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 60% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 2015 మోడల్ అండి. 4x2 automatic vehicle ఇది. టయోటా ఫార్చునర్ ఆటోమేటిక్ 4x2 అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి. ఇది front position, Delhi number registration బండి అండి. 1,48,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ చూసుకోవచ్చు. 2015 గ్లాస్, ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు, మొత్తం జెన్యున్గా ఉంది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్తో సహా ఇదే కండిషన్లో అయితే ఉంది. చూసుకోవచ్చండి. 1,49,499 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. గేర్ చూసుకోవచ్చు, మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి, సారీ ఆటోమేటిక్ గేర్స్ అయితే ఉన్నాయి. Automatic climate control AC system అయితే ఉంటుంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. చూసుకోవచ్చండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. బండి మాత్రం ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు, చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయి.
చూసుకోవచ్చండి. లాక్స్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ కానీ ఏ ప్రాబ్లం అయితే లేదు. టోటల్ క్లియర్గా ఉంది, చూసుకోవచ్చు. ఇది థర్డ్ రో సీట్లు. భయ్యా బానెట్ కోలోనా? టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. బ్యాక్ టైర్లు అయితే ఇవి. ఇవి చూడండి ఒకసారి. ఇదే గ్లాస్ రీప్లేస్ అయింది. ఇది కూడా కంపెనీలో నుంచి ఎంచారండి, చూసుకోవచ్చు. గ్లాస్ అయితే ఇది ఒకటైతే రీప్లేస్ అయింది, ఇది కాలేదు. ఎందుకనంటే ఈ ఒక గ్లాస్ బ్రేక్ చేసి లోపల ఏమన్నా వాల్యుబుల్ సామాన్లు ఉంటే ఎత్తుకపోతారు. ఢిల్లీలో ఏదో ఒక గ్లాస్ పగలగొట్టు ఏదో చేస్తూ ఉంటారు. ఈ ఢిల్లీలో కామన్ ఇవి. అందుకే ఢిల్లీలో ప్రతి ఒక్క బండికి గేర్ లాక్స్, బండ్లే ఎత్తుకపోతారు ఒక్కోసారి. గేర్ లాకులు అవన్నీ పెట్టించుకుంటూ ఉంటారు అనమాట బండికి సేఫ్టీ కోసం అని చెప్పి. మ్యాక్సిమం ప్రతి ఒక్క బండికి గేర్ లాక్ అయితే పెట్టించుకుంటారండి ఢిల్లీలో. ఇది చూసుకోవచ్చు. కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. బానెట్ కూడా చూసుకోవచ్చు, సీల్డ్ అండి. ఏం రీప్లేస్ అయితే ఏమీ లేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ అట్లాంటివి అయితే ఏముండవు. చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్స్ కూడా ఒరిజినల్గా ఉన్నాయి. 1,48,000 కిలోమీటర్ తిరిగిందండి. బంద్ కర భయ్యా. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. టయోటా ఫార్చునర్ వెహికల్ అండి, 4x2 automatic vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉంది. 2015 మోడల్ అండి. 1,48,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఆటోమేటిక్ వెహికల్. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ గ్లాస్ ఒక్కటి తప్ప ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం ఒరిజినల్గా ఉంది. షోరూమ్ ట్రాక్తో అయితే బండి అయితే ఉందండి. సెకండ్ ఓనర్ ఎలా మారింది అనేది కూడా చెప్పాను. కస్టమర్ డీలర్కి అమ్మమని చెప్పేసానంటే బండి బాగుందని డైరెక్ట్గా నేను పేరు మార్చకుండా మీరు అమ్మిన దాకా, కార్ ఎవరికైతే అమ్ముతారో అప్పటిదాకా నేనైతే వెయిట్ చేయను. మీ పేరు పైన ఇమీడియట్గా మార్చుకుంటా అంటేనే నేను బండి ఇస్తా అని చెప్పేసానంటే ఓనర్ గారు అంటే ఎవరైతే డీలర్ ఉన్నారో ఇక్కడికి సంబంధించిన ఢిల్లీలో సంబంధించిన డీలర్ అయితే ఉన్నారో ఆయన పేరు మీదకి మార్చుకొని ఈ బండి అయితే మనకైతే అమ్ముతున్నారు. 1,48,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. డీజిల్ బండి, ఆటోమేటిక్ వెహికల్.
బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 12,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 2015 మోడల్, 12,90,000. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. 12,90,000 రూపాయలు అండి. 2015 model, automatic vehicle, Toyota Fortuner diesel బండి అండి. 4x2 అండి. ఓకే, 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. టొయోటాకి సంబంధించిన అయితే ఫుట్ రెస్ట్లు కూడా ఇన్స్టాల్ అయితే చేసే ఉన్నాయి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.